Hello friends, welcome to Aakarsha Entertainments. ఈనాటి మన డివోషనల్ కంటెంట్లో మనం ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. అదేంటి అంటే భోలాశంకరుడు, పరమేశ్వరుడు, శివుడు, ఇలా త్రినేత్రుడు, ఇలా రకరకాల పేర్లతో మనం ఆ పరమేశ్వరుణ్ణి తలుచుకుంటాం. ప్రతి ఒక్కరూ కూడా శివపూజ చేస్తారు. అయితే శివ పూజలో కొన్నిటిని మాత్రం వాడరు. అందులో ప్రత్యేకించి చెప్పాలి అంటే తులసి. శివ పూజలో మనము తులసిని, తులసి ఆకులను వాడం, తులసి దళాలను వాడం. అయితే అది ఎందుకు, ఏంటి, దాని వెనుక పురాణాల్లో ఏం చెప్పబడిందో ఈనాటి మన ఎపిసోడ్లో తెలుసుకుందాం. తులసి ఎందుకు నిషిద్ధమో ఈనాటి మన ఎపిసోడ్లో తెలుసుకుందాం. But before that please do subscribe Aakarsha Entertainments. యాక్చువల్గా సోమవారం శివునికి అంకితం. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు ప్రతి సోమవారం ఉపవాసం పాటిస్తారు. ఈ సందర్భంగా శివుణ్ణి పూజించేటప్పుడు ఉమ్మెత్త పువ్వు, బిల్వపత్రం అంటే మారేడాకు, మందార పువ్వు, జిల్లేడు పువ్వులు, గులాబీ పువ్వులు, గన్నేరు పువ్వులు, తెల్ల జిల్లేడు పువ్వులు, తామర పువ్వులు, తెల్ల జిల్లేడు ఆకులు, వీటన్నింటినీ మనము ఆ పరమేశ్వరునికి సమర్పించి భక్తితో పూజిస్తాం. కానీ తులసి ఆకులను మాత్రం శివుడికి సమర్పించరు. సాధారణంగా అందరూ దేవదేవతలను పూజించేటప్పుడు తులసిని నైవేద్యంగా కూడా పెడతారు. కానీ శివుడికి తులసి ఆకులను ఎందుకు సమర్పించకూడదు అనేది తెలుసుకోవాలంటే ఒక్కసారి మనం పురాణ గాథల్లోకి తప్పకుండా వెళ్ళి తీరాల్సిందే. దీని గురించి పురాణాల్లో ఒక కథ కూడా ఉంది. అదేంటి అంటే, పూర్వజన్మలో తులసి పేరు బృంద. ఆమె జలంధరుడు అనే రాక్షసుడి భార్య. ఇక జలంధరుడి విషయానికి వస్తే అతడు శివుడి మూడో కన్ను నుంచి బయటకు వచ్చిన క్రోధాగ్ని నుంచి పుట్టాడు. జలంధరుడు ప్రజలను చాలా హింసించేవాడు. అతడు ఎంతటి దారుణానికి ఒడిగట్టినా ఎవరూ చంపే సాహసం చేయలేకపోయారు. ఎందుకంటే అతని భార్య బృంద ఎంతో ధర్మబద్ధమైనది. అటువంటి పరిస్థితుల్లో ప్రజలను జలంధరుడి దౌర్జన్యం నుంచి రక్షించటానికి విష్ణువు జలంధరుడి రూపాన్ని ధరిస్తాడు. ఒకవైపు యుద్ధం, మరోవైపు విష్ణుమాయ. ఒకవైపు పరమశివునితో జలంధరుడు యుద్ధంలో ఉండగా, మరోవైపు జలంధరుడి రూపాన్ని ధరించిన విష్ణువు బృంద వద్దకు వస్తాడు. బృంద అతన్ని గుర్తుపట్టలేక జలంధరుడు అని భావిస్తుంది. మహావిష్ణువును తాకగానే ఆమె తన భర్త కాడని గ్రహిస్తుంది. దీంతో బృంద పాతివ్రత్య నిష్ఠాభంగం అయ్యి శివుడితో యుద్ధంలో ఉన్న జలంధరుడు బలహీనుడవుతాడు. శివుడి చేతిలో జలంధరుడు అప్పుడు చనిపోతాడు.
తన తప్పు తెలుసుకుని బృంద మహావిష్ణువు నిజరూపాన్ని కోరుతుంది. తాను పూజించిన దేవుడే తనని మాయ చేశాడని తెలిసి బాధపడుతుంది. అనంతరం బృంద స్వీయ దహనానికి పాల్పడుతుంది. ఈ క్రమంలో తన భర్త మరణవార్త తెలుసుకొని శివుడిని బృంద శపిస్తుంది. బృంద శాపం కారణంగానే తులసి ఆకులను శివుడికి సమర్పించరు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువుని ఒక రాయిలా మారిపోవాలని బృంద శపిస్తుంది. విష్ణువు ఆమె శాపాన్ని అంగీకరించి గండకా నది వద్ద శాలిగ్రామ శిలగా మారిపోతాడు. ఇక బృంద స్వీయ దహనం చేసుకున్న చోట తులసి మొక్క పెరిగింది. బృంద చనిపోయే ముందు శ్రీ మహావిష్ణువు ఆమెకి ఒక వరాన్ని ప్రసాదిస్తాడు. బృంద పాతివ్రత్య మహత్యానికి మెచ్చుకొని చనిపోయే ముందు బృందకి ఒక వరమిస్తాడు విష్ణుమూర్తి. అదేమంటే ఆమె తులసిగా పిలువబడి తనతో పాటు పూజింపబడుతుందని వరమిస్తాడు. అందుకే తులసి ఆకు లేనిదే విష్ణు పూజ పూర్తవ్వదు. ఈ కారణంగానే శివ పూజలో తులసిని ఎట్టి పరిస్థితుల్లోనూ వాడరు. That's all for today. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. And please do subscribe Aakarsha Entertainments. మరో ఎపిసోడ్లో మరో స్టోరీ ద్వారా మీ ముందుంటుంది మీ Saritha. Until then take care and have a nice day.